నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
సీనియర్ సిటిజన్ గా రాష్ట్రాన్ని కాపాడుకోవడం మన బాధ్యత అంటున్న పెన్షనర్స్ పార్టీ. రాష్ట్ర పెన్షనర్స్ పార్టీ తరపున రాష్ట్ర నాయకులు మరియు జిల్లా నాయకులు వారి యొక్క ఆదేశాల మేరకు మే 10వ తేదీన సాయంత్రం 4 గంటలకు సమావేశం ఉంటుందని జిల్లా నాయకులు ప్రభాకర్ తెలిపారు. ఈ సమావేశంలో పెన్షనర్స్ చర్చించుకోవాల్సిన ముఖ్యమైన విషయాల్లో 1వ తేదీన పెన్షన్ జీతాలు పొందడం కోసం, 11వ పిఆర్సీలో జరిగిన నష్టాలను 12వ పిఆర్సీ ద్వారా సాధించడం కోసం, పెరిగిన ధరలకు అనుగుణంగా quantum move of option సాధించడం కోసం, పెన్షనర్స్ సంక్షేమ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం, పెన్షనర్లకు ఉద్యోగులకు 20 లక్షల హెల్త్ ఇన్సూరెన్స్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్స్ వలె అన్ని రకాల మెడిసిన్స్ 50% డిస్కౌంట్ ధరలకు ప్రత్యేక స్టార్స్ ద్వారా పొందడం కోసం, గంజాయి నుండి రాష్ట్రాన్ని రక్షించడం కోసం, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశం కోసం, అప్పుల నుండి రాష్ట్రాన్ని కాపాడడం కోసమని జిల్లా నాయకులు ప్రభాకర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు వరదరాజులు, క్రిస్టప్ప, నారాయణస్వామి, అనంతయ్య, తాలూకా నాయకులు ప్రెసిడెంట్ అబూబకర్, అదనపు కార్యదర్శి జెన్నీ కుళ్ళాయి బాబు, కోశాధికారి ఫక్రుద్దీన్ మొదలగు వారు పాల్గొన్నారు.
దానికి ఏమన్నా అర్థం ఉంది? ఇప్పుడు ఒక అడిషనల్ క్వాంటమ్ ఎంత తగ్గించి పెట్టా
సార్? బయట అది ఉంది సార్. ఇది కవర్.
అడిషనల్ క్వాంటమ్ 7% మనం 10% నుంచి 7% తగ్గించా, అదే 15% నుంచి 12% తగ్గించా. అంటే వాడు ఇచ్చేటివి ఇవ్వకపోగా రావాల్సిన దానిలో కూడా కటింగ్ వచ్చింది. ఇంకేంది మనం ఏం చేస్తాం చెప్పు?
ఎంత ఘోరం సార్ అది.
దూరం
ఉండే దానిలో కోత పెట్టించి
ఇది. కాబట్టి మనము దీంట్లో ఏమైనా కానీ చేసుకోవాల్సిన అవసరం ఉంది.
కరెక్ట్. మీరు పట్టుకోండి సార్. ఫేస్ పెట్టాలి, మీరు ఫేస్ పెట్టాలి.
రేపు మనము ఎంత వీలైతే అంత సంఖ్య చెప్పను కానీ మీకే
సార్ ఏమో 15 మందికి అన్నారు.
15 మంది కాదు, ఆయన పొరపాటు చెప్పినాడు, పొరపాటు చెప్పినాడు.
సార్ చెప్పిండేదే నేను చెప్తే మీరు ఆశించే కంటే ఒక 5-6 మందికి ఎక్కువ చేస్తాం సార్. వాటి వరకు మేము ట్రై చేస్తాము.
చాలా సంతోషం సార్.
తర్వాత దేవుని దయ అప్పుడు ఏమిటి ఎట్లా వస్తుందో ఏం లేదో
మంచి పని.
అంతేలే, ఆ రోజు పరిస్థితిని బట్టి.
అంతేలే.
ఏమన్నా సంఖ్య 25 పెట్టుకోండి, 25 నుంచి
పరిస్థితిని బట్టి. లేదు సార్, వెహికల్స్ పెడతాం కదా, అది ఎంత బిల్డప్ అయితే అది. 2 క్రూజర్స్ పెడితే దాంట్లో 10 10 అంటే కూడా 20 మెంబర్స్
25
సరిపోతుంది.
వస్తారు.
20, 24
12 పడతారు దాంట్లో.
అదే అదే.
దాంట్లో 12 క్రూజర్లు అయితే రెండు అయితే 12 12.
లేడీస్ వస్తే కష్టమవుతుంది సార్. లేడీస్ వస్తే
సార్ క్రూజర్లోనే కదా వచ్చింది.
లేడీస్ని ముందర కూర్చోబెట్టుకోండి.
అడ్జస్ట్ కావు.
లేడీస్ ముందర కూర్చోబెట్టుకోండి ఇద్దరు.
కొంచెం అడ్జస్ట్ అయ్యేది కష్టం.
సాయంత్రం ఉంటుంది సార్.
మా మేడం గారు ఇదేమంటారు, అసోసియేట్ ప్రెసిడెంట్ స్వర్ణమ్మ మేడం, వాళ్ళ టీం ఉంది 5-6 మందిది.
అవునులే అవునులే.
యాటికి వచ్చినా వాళ్ళు అందరూ కలిసి వస్తారు.
ఖచ్చితంగా వస్తారు.
అది కూడా అది 4 గంటలకు అన్నారు కదా, బాగా 3 గంటలు భోజనం గీజనం చేసి ఇవాళకంతా ఈడ కలిసి అట్లే బయలుదేరవచ్చు.
4 గంటలు
అంతే.
మంచి పని, సంతోషం.
సాయంకాలం మళ్ళా బాగా ఇదిగా వచ్చి చల్లగా అంతా చల్లబడినాక అంతా చేసుకొని రావచ్చు, వాపస్ రిటర్న్ చేయొచ్చు.
చేసుకోండి.
6:30, 6:30, 7 చల్లగా ఉంటుంది కాబట్టి.
అట్లా సార్.
Right sir.